హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా మన ట్రెడిషనల్ రెసిపీ అయిన ఫ్రైడ్ మోదక్ రెసిపీని చేస్తున్నానండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ రెసిపీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే ఈ రెసిపీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ అరకప్పు వరకు సూజీ రవ్వని తీసుకున్నాను, అదేనండి బొంబాయి రవ్వ. అలాగే అరకప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే దీనిలోకి చిటికెడు సాల్టు, 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బెల్లాన్ని నేను ఇక్కడ ఈ విధంగా తురుముకుని 1 టీ స్పూన్ వచ్చేంత వరకు కూడా తురుముకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇక్కడ మనం వేసిన 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి సరిపోతుందో లేదో చూసుకోండి. ఇన్ కేస్ సరిపోకపోతే ఇంకో టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఎలా ఉండాలంటే కొంచెం మాయిశ్చర్గా ఉండాలి. ఇలా గట్టిగా హోల్డ్ చేస్తే ఇది కొంచెం పిండి ముద్దలాగా హోల్డ్ అవ్వాలి. ఆ విధంగా వచ్చేటట్లు కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు వరకు పాలు తీసుకున్నాను. ఈ కాచి చల్లార్చిన పాలండి. ఇలా పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండే పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ పావు కప్పు పాలు కంటే కూడా ఇంకో 5-6 స్పూన్ల ఎక్స్ట్రా పాలు పట్టినాయి నాకు. చూసుకుంటూ పోసుకోండి, మరీ ఎక్కువ ఒకేసారి పోసేస్తే ఇది పిండి అనేది జారైపోతుంది. ఇలా 6-7 నిమిషాలు బాగా గట్టిగా ఒత్తుతూ ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేటట్లు పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ పిండి ముద్ద నానేలోపు మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. ఈ గసగసాలను లో ఫ్లేమ్లో 1 మినిట్ వరకు వేపించుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని తురుముకుని వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత దీనిలోకి వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఇది కొంచెం కరిగేంత వరకు వెయిట్ చేసి ఇది కొంచెం కరగడం స్టార్ట్ అయ్యాక దీనిలోకి 1 కప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ని వేసుకోండి. దీనిలోకి ఇదే వేయాలి అని ఏమీ లేదండి. మనం ఇంట్లో వాడుకునే కోకోనట్ ఏదో ఒకటి, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం జాజికాయని వాడుతున్నాను. ఇలా జాజికాయని కొంచెం తురుముకుని తీసుకుంటే దీని ఫ్లేవర్తో టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ జాజికాయ పొడి చాలా తక్కువ వేసుకోవాలండి, కొంచెం జస్ట్ ఒక పిసరంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ బెల్లం బాగా కరగడం కూడా స్టార్ట్ అయ్యి ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ పిండి ముద్ద కూడా నాని 20 నిమిషాలు అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ కింద సెపరేట్ చేసుకోవాలి.
ఇక్కడ సైజ్ అన్నది మన ఇష్టం అండి. మనకి కొంచెం పెద్ద సైజు మోదకాలు కావాలంటే కొంచెం పెద్ద ఉండలు చేసుకోవాలి. ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా అన్నీ కూడా రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఒక బాల్ని తీసుకుని మనం చపాతీ చేసుకునే పీట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతో కొంచెం రౌండ్ షేప్ వచ్చేటట్లు ఇక్కడ చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయనవసరం లేదండి. ఎందుకంటే మనం పిండి ముద్ద కలిపేటప్పుడే నెయ్యి యాడ్ చేసాం కాబట్టి ఇది సాఫ్ట్గానే ఉంటుంది. ఇది పిండి ముద్ద అన్నది ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం పలుచగానే ఒత్తుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనం ఏదైతే స్టఫింగ్ చల్లారి పెట్టుకున్నామో దాన్ని 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడం అనేది ఫస్ట్ అటెంప్ట్లోనే రాదండి, కొంచెం ట్రై చేయగా ఇది చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా మనం ఎలా అయితే చూస్తున్నామో అలా కుర్చీళ్ళ మాదిరిగా చుట్టూరు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం దగ్గరికి ఫోల్డ్ చేసినట్టు చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చుట్టూరు కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ దగ్గరికంట రావాలి. మీకు ఇది చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే కనుక బయట మార్కెట్లో మోదక్ మోల్డ్స్ కూడా ఉంటాయండి. సింపుల్గా దాంట్లో పిండి ముద్దను పెట్టుకుని స్టఫింగ్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవడమే. ఇలా దగ్గరికంట చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికంట వచ్చిన తర్వాత పైన కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇది అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేపించేటప్పుడు ఊడిపోకుండా ఉండాలి కాబట్టి. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా మోదక్ షేపు. ఇలాగే ఇదే మాదిరిగా అన్నీ కూడా తయారు చేసుకోవాలి. నేను మీకోసం ఇంకోటి కూడా ప్రెస్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఈ విధంగా మధ్యలో స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా దగ్గరికంటా కూడా కుర్చీలు పెట్టుకున్నట్టు పెట్టి మధ్యలోకి వచ్చేసరికి కొంచెం ఓపెన్ అయిపోకుండా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బాగా ప్రెస్ చేసుకోకపోతే మాత్రం మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా ఎక్కువ హీట్ అవ్వకూడదండి, జస్ట్ మామూలుగా మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం వేయగానే ఎక్కువ బబుల్స్ ఏమి రాకూడదండి. ఇలా ఈ విధంగా ఈ టెంపరేచర్లో ఉన్నప్పుడు వేసుకోవాలి మోదక్ని. ఇవి కొంచెం పైకి తేలిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కొంచెం ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇంకా ఆయిల్ నుంచి తీసుకోవడమే. ఈ మోదక్ రెసిపీ అనేది 2-3 రోజుల పాటు ఏమాత్రం పాడవకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. వినాయకుల వారికి ఎంతో ఇష్టమైన ఈ రెసిపీని ఈ రాబోయే వినాయక చవితికి చేసి పెట్టండి. నేను ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తాను. ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చాలా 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 బాగా వచ్చినాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.